సార్, ప్రస్తుతం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన ఎలా అనిపిస్తుంది? ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయంటే ఏం చెప్తారు?
కూటమి ప్రభుత్వం వచ్చినాక పరిపాలన చాలా బాగుంది సార్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంత ముందు కూడా చాలా పథకాలు చేశాడు, పథకాలు ఇచ్చాడు. ఇప్పుడు చెప్పిన పథకాలు కూడా ఇప్పుడు అమలు చాలా అమలు అయినాయి. ఇంకా 2-3 ఉండాలి, అవి కూడా అయిపోతాయి.
గత ప్రభుత్వం చూసారు కదా, అప్పుడు ఎలా అనిపించింది అండి?
గత ప్రభుత్వం వాడు చెత్త చెత్త సీఎం సార్, చెత్త డబ్బాలు ఇచ్చి చెత్త పన్ను కూడా వేసాడు. జనాలకి ఏం చేయాలో పాడు చేయాలా. వాడు వచ్చిన 5 సంవత్సరాలు ఏం చేశాడు? కరోనా వచ్చింది, ఏం చేయాలో పాడు చేయాలి. ఒక శంకుస్థాపన లేదు, ఆడి మొహం ఏం లేదు సార్. అలా ఎమ్మెల్యేల చేత గొడవలు చేయడం, అల్లర్లు చేయడం తప్ప ఇంకేం చేయలే.
అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ద్వారా అమరావతి రాజధాని ఎలా ఉండబోతుంది అంటారు? అంటే గత ప్రభుత్వంలో పాస్బుక్ల మీద ఫోటోలు వేయించుకోవడానికి కొన్ని కోట్లు ఖర్చు పెట్టారన్నారు, సర్వే రాళ్ళకే ఫోటోలు వేయించుకోవడానికి కొన్ని కోట్లు ఖర్చు పెట్టారంటున్నారు, ప్యాలెస్లు కట్టించుకోవడానికి కొన్ని కోట్లు ఖర్చు పెట్టారంటున్నారు. ఈ ప్రభుత్వంలో కూడా అలాంటి కోట్లు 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 సొంత డబ్బులే ఖర్చు పెట్టేస్తారంటారా? వృధాగా వెళ్ళిపోతాయంటారా? అంటే కూటమి ప్రభుత్వమే ప్రశ్నించింది కదా, వీళ్ళు మంచి చేస్తారన్న నమ్మకం అనేది ఉందా లేదా? ఫస్ట్
మంచి చేస్తారని నమ్మకం ఉందంటే ఇప్పుడు ఆల్రెడీ అమరావతి రాజధాని శంకుస్థాపన చేయించింది ఎవరు? nara chandrababu naidu గారు. ఎవరు? మోడీ గారు వచ్చి చేశారు. తర్వాత ప్రభుత్వం పడిపోయినాక ఈ జగన్మోహన్ వచ్చి 3 రాజధానులు చేస్తాను, అవి చేస్తాను అన్నాడు. కానీ చంద్రబాబు నాయుడు ఇప్పుడు వచ్చినాక ముందు ఆ పని మీద పోలవరం ప్రాజెక్టు కానీ అమరావతి రాజధాని కానీ, ఎందుకంటే మనకు రాజధాని లేదు, అందరికీ ఉంది, మనకు రాజధాని లేదు. ముందు రాజధాని అవడానికి ఎక్కువ కష్టపడుతున్నాడు. ఎందుకంటే చేసిన లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, చూశారు మీరు జగన్మోహన్ రెడ్డి చేసిన ఎన్ని లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. కానీ 5 ఏళ్ళు అయ్యే లోపల రాజధాని అయిపోయింది.
మరి ఈ ప్రభుత్వం ద్వారా అంటే pawan kalyan, డిప్యూటీ సీఎం pawan kalyan పంచాయతీ శాఖ మొత్తం ఆయనే చూసుకుంటున్నారు కదా, పంచాయతీలు డెవలప్మెంట్ అవుతాయంటే గతంలో గత ప్రభుత్వం అంటే పంచాయతీలకు నిధులు పంపించడం డెవలప్మెంట్ చేసామంటున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులు ఎటు వెళ్ళినాయి కానీ డెవలప్మెంట్ జరగలేదు, నిధులు మాత్రం వెళ్ళినాయి అంటున్నారు. ఈ నిధులు ఎటు వెళ్ళినాయి అని వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. అసలు ఏంటి సంగతి? పంచాయతీలు నిజంగా డెవలప్ అయినాయా లేవా?
నిధులు మామూలుగా వైఎస్ఆర్ వాళ్ళకి నిధులు వెళ్ళినా కూడా వాళ్ళు ఏం చేయలేదు. అప్పుడు మొన్న pawan kalyan గారు ఒక మీటింగ్లో అన్నారు, చూశారు కదా మీరు, వాటర్ బాటిల్ పెట్టుకొని మురికి నీళ్లు తాగుతున్నారు అని వాటర్ బాటిల్ కూడా మొన్న pawan kalyan గారు చూపించారు, చూసారా? pawan kalyan గారు ఎక్కించిన ఇప్పుడు వచ్చినాక మొత్తం అన్నీ చూస్తున్నాడు, ఎవరికి ఏం జరిగింది, ఎక్కడ ఏం జరిగిందని. ఇప్పుడు మొన్న గుడివాడలో మొన్న చెప్పాడు గుడివాడ నాని ఇటు వడ్ల మెల్లేరు, ఇవన్నీ అసలు బురద నీళ్లు తాగుతున్నారు జనాలు అక్కడ. మరి సర్పంచ్ నిధులన్నీ ఏం చేశారో మన pawan kalyan గారు మీటింగ్లో కూడా అదే అడిగింది.
మరి ప్రభుత్వం ద్వారా ప్రజలకు ఇంకా మంచి జరిగింది, డెవలప్మెంట్ జరిగింది అని నమ్మకం ఉందా?
ప్రజలకి బాగా మంచి జరిగిద్దండి. ఎందుకంటే ఇప్పుడు pawan kalyan గారైనా బాబు గారైనా అసలు ఎవరికి లేని వాళ్ళకంటూ అసలు దేనికైనా చేయడానికి ముందున్నారు వాళ్ళు. pawan kalyan అయితే ముందుంటాడు. ఎందుకంటే pawan kalyan చాలా వ్యక్తిగత మనిషి. ఎందుకంటే జనాలకి ఏదో చేయాలని ఆయన ఉద్దేశంతోనే పార్టీలోకి వచ్చాడు, ఏదో డబ్బులు సంపాదించుకోవాలని కాదు. pawan kalyan గారు ఎక్కువ పని చేస్తాడు, చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎక్కువ చేస్తారు.
ఒకసారి మీ పేరేంటి సార్?
నా పేరు గురుప్రసన్న అండి. నేను ఒంగోలు నుంచి వచ్చాను.
ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చింది కదండి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఎలా అనిపిస్తుంది? మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు ఈ మధ్యనే మన అధికారం వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వ పాలన గాడి తప్పిన పాలనని మరి సరైన మార్గంలో తీసుకెళ్తున్నాన ఆలోచన అయితే నాకుందండి. ఇంకా నలుగురు ఐదుగురు దగ్గర విన్న మాట ప్రకారం అయితే ప్రస్తుతం పనులు కూడా సజావుగా, ఏదైనా సమస్య ఉన్నా సమస్యాత్మకపూర్వకంగా తెలుసుకొని వాళ్ళు న్యాయం చేయడానికి మాత్రం ఇప్పుడున్న ప్రభుత్వం తన సాయశక్తులు ప్రయత్నం చేస్తుందని చెప్పొచ్చు.
అంటే ప్రజెంట్ స్టేట్లో రాజధాని అనేది అప్ అండ్ డౌన్లో ఉంది. అమరావతి డెవలప్మెంట్ జరిగిద్ది అంటారా? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా ముందుకు జరిగి ఇండస్ట్రీస్ కానీ పెట్టుబడులు కానీ ఏమైనా వస్తాయంటారా లేదా?
ఖచ్చితంగా అండి. ఒకవేళ సమర్థుడైన నాయకత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకి అవకాశాలు అయితే దాదాపుగా 90% అయితే ఉన్నాయి. తర్వాత ఒక రాజధాని డెవలప్మెంట్ అనేది ఒక సంకల్పంతో పాటు సరైన వనరులు, మరి దానికి తగ్గ సహాయత కూడా కావాలి. ఆ విషయంలో మరి మనకున్న ముఖ్యమంత్రి గారు సమర్థులు, రాజనీతి తెలిసిన వాళ్ళు, ఒక పనిని ఎలా చేసుకోవాలి, మరి నిధులు ఎలా సమకూర్చాలని మనం ఆల్రెడీ తెలంగాణలో చూస్తున్నాము. అదే అనుభవం ఇక్కడే చేరి అదేవిధంగా మనం పక్క రాష్ట్రాలకు పోటీగా ముందుకు వెళ్తామనే ఆలోచన కూడా ఉంది.
రాజధాని అనేది నిజంగా అభివృద్ధి జరిగితే రాష్ట్రానికి ఇంకా మంచి రోజులు వస్తాయంటారు? స్టూడెంట్స్కి ఉద్యోగాలు వస్తాయని నమ్మకం ఉందా సార్? అంటే వేరే స్టేట్కి వెళ్ళి చదువుకొని జాబ్స్ చేసుకుంటున్నారు, ఇక్కడే పేరెంట్స్ దగ్గర ఉండి ఈ స్టేట్లోనే తిరిగే అవకాశం దొరికిద్ది అంటారా రాబోయే రోజుల్లో?
ఖచ్చితంగా అండి. మరి మనం ఎప్పుడూ ఆశా దృక్పథంతో ఉండాలి. మరి అవకాశాలు అనేవి ఒకటి వనరులు ఉండి ఒకటి, వనరులు సమకూర్చుకొని ఒకటి, తర్వాత మనం డెవలప్ చేసుకునే విధంగా ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ చదువుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళు అన్ని చోట్ల మన భారతదేశంలో ఎక్కడైనా పనిచేయచ్చు. పనిచేసిన వాళ్ళు అదే మన ఎన్ఆర్ఐలు కావచ్చు, బాగా ధనవంతులు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కూడా వాళ్ళు కూడా ఈ ప్రభుత్వానికి కొద్దిగా ఉండి స్టార్టప్లు లాంటివి, సాఫ్ట్వేర్స్, మరి హార్డ్వేర్ చెప్పను, సాఫ్ట్వేర్ స్టార్టప్లు కానీ చిన్న చిన్న పెడితే ఖచ్చితంగా ఇక్కడున్న నిరుద్యోగ యువతకి 30% 40% ప్రైవేట్ సెక్టర్లో కూడా జాబులు వస్తాయి. గవర్నమెంట్ ఎలాగో నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి అది ఒక 20%, నియర్లీ 50%, 60% రానున్న రోజుల్లో ఉద్యోగ అవకాశాలు పెరిగే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి.